నాకు నవ్వు వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఈ పచ్చ మీడియా పచ్చ మీడియా ఛానల్స్ ఎంత బరి తెగించాయిరా బాబు అని అని అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్నారు మిమ్మల్ని. గెలిపించుకున్న తర్వాత ప్రజా పరిపాలన అందించాలి. ప్రజా పరిపాలన అందించకుండా ప్రజల్నే బహిష్కరించాలి అనే విధంగా టీవీలలో డిబేట్లలో ప్రచారం చేస్తున్నారంటే ఎంత దారుణమో చూడండి. ఆడు టీవీ ఫైవ్ అనుకుంటా, టీవీ ఫైవ్ సాంబానా సమ్ సంథింగ్ పేరు. అతను మొన్న ఏదో తిరుమలలో జరిగిన సంఘటన ఏదైతే క్యూ లైన్లో డౌన్ డౌన్ బిఎన్ నాయుడు, మాకు సరిగ్గా వసతులు లేవు, కనీసం చిన్నపిల్లలకి పాలు కానీ నీరు కానీ కనీసం వసతులు వసతులు కల్పించడం లేదు, మాకు టీటీడీ చైర్మన్ దిగొచ్చి మాకు సమస్యను పరిష్కరించాలని డౌన్ డౌన్ అని కొంచెం నినాదాలు చేశారు. చేసి అది తెగ వైరల్ అయిపోయింది. కనీసం వసతి కల్పించలేకపోయారు, కనీసం పాలు కానీ కనీసం వాటర్ సౌకర్యం లేదు, చిన్నపిల్లలు తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు అని చాలామంది, ఒక్క వ్యక్తే కాదు అక్కడ ఉన్న చాలామంది క్యూ లైన్లో ఉన్న చాలామంది కానీ అదేవిధంగా ధర్నా చేస్తూ అరుస్తూ కేకలేస్తూ ఇలానే అరుస్తూ ఉన్నారు. అయితే అది తెగ వైరల్ అయిపోయింది, బాగా పాపులర్ అయిపోయింది. కానీ బాగా వైరల్ అయ్యి ఏంటి తిరుమలలో ఈ స్థాయిలో దా ఈ స్థాయిలో ఉందా, ఇంత దారుణంగా ఉందా, గత పది నెలల్లో నుంచి తీసుకుంటే తిరుమలలో చాలా అంటే చాలా దారుణాలు జరుగుతున్నాయి. తొక్కిసలాటలు, ఇట్లా క్యూ లైన్లో సరిగ్గా ఇవ్వకపోవడం, వసతులు కల్పించకపోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయని అందరికి తెలిసింది. అయితే పాపం అతను డౌన్ డౌన్ బిఎన్ నాయుడు మాకు టీటీడీ సరిగ్గా వసతులు కల్పించలేదని ఏ వ్యక్తి ఎవరైతే అన్నారో ఆ వ్యక్తిని ఏదైతే టీవీ టీవీ పై ఛానల్ అతను ఏంది నీకు గుడికి వచ్చావు కదా, దేవదేవ దేవుడి దర్శనానికి వచ్చావు, ఓపిక పట్టలేవా నువ్వు, ఓపిక పట్టకుండా నువ్వు క్యూ లైన్లో అనాల్సిందేంది, డౌన్ డౌన్లా నువ్వేంది అసలు నిన్నే బహిష్కరించాలి అని అని ప్రజల మీదే తిరగబడుతున్నారు చూడండి. సరే కనీసం కనీసం వసతులు కల్పించకపోవడం, కనీసం పాలు కానీ వాటర్ కానీ ఈ వసతులు కల్పించడం చేత కాదు, కానీ ప్రజల మీదనే తిరగబడి ప్రజలనే బహిష్కరించే విధంగా మాట్లాడుతున్నారు చూడు, దానికి నాకు నవ్వు వస్తుంది. ఇదేందిరా బాబు ఇంత దారుణంగా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పవిత్రంగా ఎన్నో బా అన్ని దే మన భారతదేశానికే చాలా పవిత్రంగా ఉండే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అని ఎంత ఎంత దారుణంగా చిత్రీకరించారో గతంలో లడ్డు విషయంలో కానీ తొక్కిసలాట కానీ ఎంత దారుణంగా జరిగాయి. ఇప్పుడు భక్తులు కానీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు, కనీసం వసతులు కానీ కల్పించలేకపోతున్నారని ప్రశ్నిస్తే ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళని బహిష్కరించాలా, బహిష్కరించి రానియకుండా చేయాలని టీవీ ఏదైతే టీవీలోనే టీవీ డిబేట్లోనే ప్రకటిస్తున్నారంటే ఎంత బరి తెగించారో, కూటమి ప్రభుత్వం ఎంత దారుణానికి ఒడిగట్టింది అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. ఇప్పుడు నాయకులు అనేవారు ప్రజల ప్రజా పరిపాలన అందించాలి, ప్రజల వద్దకే పాలన అందించాలా, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు సౌకర్యంగా అందించాలా. అలా కాకుండా ఎవరైతే ప్రశ్నించారో ప్రశ్నించిన వాడిని బహిష్కరించరా బరి బహిష్కరించాలనే విధంగా టీవీ డిబేట్లు అనడం ఎంతవరకు కరెక్టు? ఓట్లు వేసింది ఎందుకు? ఓట్లు వేసి గెలిపించింది బహిష్కరించుకోవడానికా? ఇది ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రజాపరిపాలన అందించేది పక్కకు పెట్టండి, పాలన పక్కకు పెట్టండి. ఇలాంటి అసౌకర్యాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద కానీ దాడులు చే బహిష్కరించడం, కేసులు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? అందుకు నాకు నవ్వు వచ్చింది, ఎంత విచిత్రం రా బాబు ఇదని.